పొత్తులో భాగంగా పెద్దలు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు
అంటే మనకి వలస బస్సులు అలవాటు అయిపోయింది చూడవారు.
పొత్తులో భాగంగా చోడవరానికి జనసేన పార్టీ అలాట్ చేస్తే పోటీ చేసింది పీవీఎస్ఎన్ రాజు. ఈ మాట చెప్పింది పవన్ కళ్యాణ్ గారు. పొత్తులో భాగంగా మా పార్టీకి వస్తే ఖచ్చితంగా నేను పోటీ చేస్తాను.
కొంత క్వశ్చన్ మార్క్ ఒకటి అయితే ఉందండి ప్రజల్లో కానీ మీ జనసేనలో కానీ. జనసేన తెలుగుదేశం పొత్తులో మీకు రాదని చెప్పి చాలామంది ఊహాగానాలు ఉన్నాయి. అలాగే పై వాళ్ళు ఎవరో వచ్చి పోటీ చేస్తారండి, దాన్ని మీరు
సహజంగా చోడవరం ప్రజల బలహీనతను అడ్డు పెట్టుకుని పైనుంచి ఎవరో నాయకత్వం రావాలి, తెలుగుదేశం నుంచో జనసేన నుంచో అనుకుంటారు. కానీ ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు సమర్థులైన నాయకులు ఉన్నారు. ఇన్ఛార్జ్ తాతయ్య బాబు గారితో పాటు సమకాలీకులు వారు రాజు గారు ఉన్నారు, కొంతమంది వారి నాయకులు ఉన్నారు. సరే, నాయకత్వం అలా ఉంచండి, కానీ జనసేన పార్టీకి నేనున్నాను. పొత్తులో భాగంగా జనసేన వస్తే పీవీఎస్ రాజు పోటీ చేస్తాడు. పొత్తులో భాగంగా తెలుగుదేశం వస్తే స్థానిక నాయకత్వం పోటీ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే స్థానికుడిగా మనసు తెలుస్తుంది కాబట్టి స్థానిక నాయకత్వం పోటీ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే సమయంలో అధిష్టాన నిర్ణయాన్ని నేను ధిక్కరించే ప్రశ్నే లేదు. పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే ఆ తూచా తప్పకుండా పాటిస్తాను. ఆయన ఆదేశాలతో వచ్చే ఎన్నికల్లో మా అందరికీ నమ్మకం ఉంది, ఇక్కడ జనసేన పార్టీ జెండా ఎగురుతుంది, ఖచ్చితంగా చోడవరం ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను. చోడవరానికి సంబంధించి స్థానిక నాయకత్వం రావాలని వ్యక్తిగతంగా కూడా నా అభిప్రాయం.
అంటే మీరు కార్యక్రమాలన్నీ చేస్తున్నారు జనసేన పార్టీ పెట్టిన కాడి నుంచి కూడా ఇటు పాదయాత్రలు కానీ యాక్టివ్గా ఉండడం జరుగుతుంది. కానీ మీరు టికెట్ ఆశిస్తున్నారా లేదా అన్నది?
చోడవరం ప్రజలు కూడా చెప్తున్నాను, పీవీఎస్ఎన్ రాజు అయితే మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుదామని మాత్రం ప్రయత్నిస్తున్నాను. ఎమ్మెల్యే అవుదామని నేను పనిచేస్తున్నాను. నేను ఎమ్మెల్యే అయితేనే సమస్య పరిష్కరిస్తాను.
మీరు మీ క్యాడరు సపోర్ట్ చేస్తారా?
జనసేనలో ఎవరైనా అదర్స్ వస్తే లోకల్కి
100% సీటు జనసేనకు వస్తే పోటీ చేస్తే పీవీఎస్ఎన్ రాజు సెకండ్ థాట్ లేదండి.
క్యాడర్ సహకరిస్తుందా?
ఖచ్చితంగా మీ అందరూ 5 సంవత్సరాల నుంచి నాయకుడు పీవీఎస్ఎన్ రాజు పోటీ చేసిన పీవీఎస్ఎన్ రాజు అయినా ఎమ్మెల్యే అయితే మాత్రం మా జనసేన నాయకులు సైనికులు వేరే.
కాదు సార్, మీకు ఇస్తే సహకరిస్తుందండి, మీకు ఇస్తే అందరూ సహకరిస్తారు. ఎవరైనా పై వాళ్ళకి ఇస్తే ఇంత కష్టపడ్డారు మీరు, పార్టీని మట్టిలో మాణిక్యంలా తీసుకొచ్చారు, పైకి తీసుకొచ్చారు, మీరు క్యాడర్ని పైకి లాగారు, ప్రతి ఒక్కరికి గుర్తింపు ఇచ్చారు, వాళ్ళకి ఏదో స్థాయి ఇచ్చారు, వాళ్ళకి ప్లాట్ఫామ్ ఇచ్చారు.
మీరు కాకుండా వేరే వాళ్ళకి ఇస్తే అది.
మెయిన్ ఒక మాటలో చెప్పాలంటే మీరు కాకుండా ఎవరికైనా పై వాళ్ళకి కానీ అధిష్టానం కేటాయిస్తే మీ క్యాడర్ సహకరిస్తుందా?
సహజంగా మేము భావజాలంతో ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ వాస్తవ స్థితిగతులన్నీ తెలుసు, ఈ రోజు ఇక్కడ జరుగుతున్న పోరాటం తెలుసు. మేము నిస్సందేహంగా చెప్తున్నాం, అట్లీస్ట్ విశాఖపట్నం డిస్ట్రిక్ట్ లో చోడవరం నియోజకవర్గంలో జనసేన పార్టీ చేసిన పోరాటాలు కానీ పనులు కానీ ప్రజల పక్షాన్ని ఎవరూ చేయలేదు. కాబట్టి అసలు ఆ ప్రశ్నే ఉత్పన్నం అవ్వదు. జనసేన కంటే ఇక్కడ వస్తే పీవీఎస్ఎన్ రాజు పోటీ చేస్తారు, బయట నుంచి రావడానికి కూడా అవ్వదు.